ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొత్త రూపు సంతరించుకుంటున్నాయి. ఎవరికి వారు ఎక్కడికక్కడ సర్దుకుంటున్నారు. రాజకీయం అంటేనే కఠినమని చాణక్యుడు ఏనాడో చెప్పారు. అక్కడ అనుబంధాలకు తావు ఉండదు. ఈ నేపథ్యంలో ఏపీలో కూడా అదే కనిపిస్తుంది. జగన్ కు ఎదురు నిలిచింది ఆయన సొంత చెల్లెలు షర్మిల. ఆమె జగన్ జీవితకాలం వ్యతిరేకించే కాంగ్రెస్ తో చేయి కలిపింది. ఆ పార్టీ ఏపీ ప్రెసిడెంట్ అయి ప్రస్తుతం జగన్ మీద తీవ్ర విమర్శలు చేస్తుంది. జగన్ మరో చెల్లెలు సునీత అయితే అన్నకు అధికారం మళ్లీ ఇవ్వొద్దు అని హాట్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఆమె కూడా తొందరలో పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారంటున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయ ప్రత్యర్థులకు అయితే వైసీపీ నేతలు కౌంటర్స్ ఇవ్వడానికి ముందు ఉంటారు. కానీ కుటుంబ సభ్యుల మీద విమర్శలు చేసేందుకు ఎవరుంటారు అన్న చర్చ మొదలైంది. కడప జిల్లాలో వైసీపీకి కంచుకోట లాంటి చోట చెల్లెళ్లిద్దరూ జగన్కి వ్యతిరేకంగా సమరభేరి మోగిస్తున్న నేపథ్యంలో వారికి కుటుంబం నుంచి సరైన జవాబు చెప్పించాలన్న ఒత్తిడి అయితే వస్తుందని చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా కడప జిల్లా వైసీపీ నేతల నుంచి ఈ ఒత్తిడి వస్తుందని అంటున్నారు. వైసీపీ హైకమాండ్ కూడా దీని మీద సీరియస్ గా ఆలోచిస్తుంది. మరోవైపు 2019 ఎన్నికల్లో జగన్ తో పాటు షర్మిల, vijayamma స్టార్ క్యాంపైనర్లుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. షర్మిల సైలెంట్ గా కూడా ఏమీ లేరు. ఆమె ఎదురు నిలిచి జగన్ ని గద్దె దించాలని చూస్తున్నారు. దీంతో వైసీపీకి స్టార్ క్యాంపైనర్ గా జగన్ ఒక్కరే కనిపిస్తున్నారు. ఆ లోటును భర్తీ చేసుకునేందుకు కూడా వైసీపీ సరికొత్త ఆలోచనలు చేస్తుంది. వైఎస్ విజయమ్మను ఈసారి వైసీపీ తరపున ప్రచారం చేయించాలని చూస్తున్నారని అంటున్నారు. ఈ మేరకు ఆమె వైపు నుంచి కూడా సానుకూల స్పందన వచ్చిందని చెబుతున్నారు. ys vijayamma వైసీపీ వ్యవస్థాపక సభ్యురాలు. పార్టీ పెట్టినప్పుడు ఆమె జగన్ మాత్రమే ఉన్నారు. వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యే ఆమె. అలాగే vijayamma 2019 ఎన్నికల్లో విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేశారు. 2019 దాకా ఆమె వైసీపీకి అండగా ఉన్నారు. 2022 వరకు గౌరవ అధ్యక్షురాలుగా కొనసాగారు. ఎప్పుడైతే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టారో అప్పటి నుంచి ఆమె తన కుమార్తెకు అండగా నిలిచేందుకు వైసీపీలో పదవిని వదులుకున్నారు. ఇప్పుడు చూస్తే ఆ పార్టీయే లేదు. పైగా షర్మిల కాంగ్రెస్లో చేరి ఏపీలో రాజకీయం చేస్తున్నారు. దాంతో vijayamma తన సొంత నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. vijayamma వైసీపీకి మద్దతుగా ప్రచారం చేయటానికి సుముఖంగా ఉన్నారని ప్రచారం సాగుతుంది. ఆమెను ఎన్నికల్లో పోటీకి దించుతారని, పులివెందుల నుంచి కానీ జమ్మలమడుగు లేదా కమలాపురం నుంచి అసెంబ్లీకి పోటీ చేయిస్తారంటున్నారు. ఈ 3 సీట్లు వైసీపీకి కంచుకోటలు. ఇక కమలాపురంలో చూస్తే vijayamma సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆమెను ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా పార్టీ సీరియస్గా ఆలోచన చేస్తుందని చర్చించుకుంటున్నారు. మొత్తం మీద వైసీపీ ఎన్నికల ప్రణాళికను 10న రిలీజ్ చేస్తారు. తర్వాత ఒకేసారి మొత్తం 175 మంది అభ్యర్థుల లిస్టుని విడుదల చేయనున్నారు. దీంతో పాటు ప్రచారానికి జగన్ సిద్ధమవుతారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆయనతో పాటుగా మార్చి 3వ వారం నుంచి ఎన్నికలు పూర్తయ్యేంత వరకు vijayamma ఏపీలో విస్తృతంగా ప్రచారం చేస్తారని ప్రత్యర్థుల ఆరోపణలను తిప్పికొడుతూనే కాంగ్రెస్ ప్రెసిడెంట్ షర్మిల చేసే విమర్శలకు సైతం వైసీపీ తరపున తగిన జవాబు చెబుతారంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో వాస్తవం ఎంత ఉందో అన్నది.